హాయ్ నమస్తే అండి. మేమైతే తిరుమలకి వెళ్తున్నాము. తిరుమలకి వెళ్ళే ముందు రోజు మేమైతే టోకెన్ వేసుకున్నాము. టోకెన్ అలిపిరి దగ్గర వేసుకున్నామండి. అక్కడ చూడండి ఎంత లైన్ ఉందో. సాయంత్రం పూట 6:30 పైన 7:30 మధ్యలో వేసుకున్నాము. రెండో రోజు 9 గంటలకు వచ్చిందండి దర్శనము. మేము లైన్లో నిలబడుకున్నామండి. టోకెన్ కేంద్రం దగ్గరే ఉన్నాము. టోకెన్ అయితే వేసుకున్నాము. ఇంటికి వచ్చేసి మళ్ళీ రెండో రోజు వెళ్ళామండి మధ్యాహ్నం నుంచి. ఇదిగోనండి మా వారికి అయితే ఈరోజు గుండు కొట్టిస్తున్నాము. ఇంటి దగ్గర బయలుదేరుతున్నాము. రేపటి నుంచి గుండు అండి మా వారికి. ఆటోలో పోతున్నామండి. ఆటో బస్ స్టాండ్లో పార్కింగ్లో పెట్టేసి పోతాము. ఇదేనండి తిరుమల బస్ స్టాండు. ఆటో పెట్టేసి తిరుమల బస్ స్టాండ్లో టికెట్లు అయితే తీసుకున్నాము. అప్ అండ్ డౌన్ తీసుకున్నాము. ఇద్దరమైతే బస్సు ఎక్కుతున్నాము. బస్ అయితే కూర్చున్నామండి బస్సులో. ఇదేనండి బస్ స్టాపు. ఇప్పుడు అలిపిరి దగ్గర పోతుందండి బస్సు. ఇది అలిపిరి సర్కిల్ అండి. అక్కడి నుంచి అలిపిరి దగ్గర పాదాల గుడి దగ్గర పోతుంది బస్సు. ఇదిగోనండి అలిపిరి పాదాల గుడి. ఇక్కడ చెకింగ్ కదండి, తెలుసు కదా. ఇక్కడైతే బస్సు దిగి మేము చెకింగ్ చేసుకుంటున్నాము. ఆమె మళ్ళీ బస్సు ఎక్కి ఫస్ట్ ఘాట్ రోడ్లో పోతున్నాము. ఘాట్ రోడ్లో బస్సులో పోయేటప్పుడు వీడియో తీద్దామంటే అన్ని చెట్లు పడుతున్నాయి కానీ గుట్టలు పడటం లేదండి. బస్సులో అయితే వెళ్తున్నాము. కొండ సగం పైకి ఎక్కామండి బస్సు. చూస్తున్నారు కదా, బస్సు కొండపైకి దగ్గర దగ్గర వెళ్తుంది. గుట్టల్లోనే తెలిసిపోతుంది ఎంత పైకి ఎక్కుండేది బస్సు. ఇప్పుడు కొండపైకి వెళ్ళిపోయిందండి బస్సు. కొండ ముందు పార్కింగ్ వస్తుంది కదా, పార్కులో అక్కడ ఉందండి ఇది. పై తిరుమల కొండకైతే బస్సు వెళ్ళిపోయింది. ఇది మండపం అండి. స్టార్టింగ్ కొండ ఎక్కడమే స్టార్టింగ్ మండపం ఇది. ఇది తిరుమల లోపల బస్ స్టాండ్ అండి. బస్ స్టాండ్లో అయితే బస్ దిగాము. ఇక్కడ నుంచి గోపురం దగ్గరికి దారండి అది. గోపురం దగ్గరికి అయితే వెళ్ళాము. ఎందుకంటే ముందే వెళ్ళాము, టెంకాయలు కొట్టుకునేది అన్నీ ముందే తీసుకున్నాము, గుండు కూడా కొట్టుకోకుండా.
ఇప్పుడు గుండు కౌంటర్లోకి పోతున్నాము. గుండె అయితే కొట్టుకునేదానికి తల తడుపుకురమ్మన్నాడు. తలంతా కళాయి కింద పెట్టి గుండు కొట్టుకోవడానికి వెళ్తున్నాడండి. గుండె అయితే కొట్టేసుకున్నాడు. ఇంకా స్నానానికి వెళ్తున్నాము. స్నానాల గదులకి ఒకరు మార్చి ఒకరు వెళ్ళామండి. ఆయన వెళ్ళి స్నానం చేసుకున్నాక మళ్ళీ నేను వెళ్ళాను. ఇద్దరమైతే బయట వచ్చేసాము గుండు కొట్టుకొని. స్నానాలు అయినాక కూడా వచ్చేసాము. ఇక్కడ వెంకటేశ్వర స్వామి దగ్గర ఇక్కడ భజనలు జరుగుతాయండి. ఇక్కడైతే చాలాసేపు ఉన్నాం మేము. ఆ భజనలు చేసేదంతా చూస్తూ నిలబడుకున్నాము. టైం అయితే 7:30 అయింది. ఇక్కడైతే దేవుని దర్శనం చేసుకొని కొద్దిసేపు ఉన్నాము. నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నా వీడియోని పూర్తిగా చూడండి. మళ్ళీ వచ్చామండి, నామం వేసుకున్నాము. ఇది తెలుసు కదండి, ఇది వెంకటేశ్వర స్వామి. అక్కడ కీర్తనలు అలాగే నృత్య కళాశాల అండి అది. అన్నీ జరుగుతాయి బయట ఓపెన్ దేవుడు వెంకటేశ్వర స్వామి. చాలా బాగుంది. మేమైతే చాలా ఫోటోలు తీసుకున్నాము. పాదాలే చూసుకుంటా ఉన్నామండి వీడియోని. చాలా బాగుంది ఇది. మేము మళ్ళీ ఫోన్లు క్యూ లైన్లో పెట్టేస్తాం కాబట్టి మళ్ళీ వీడియో తీసేదానికి కాదని ముందే మేము గోపురం దగ్గర అంతా వీడియో తీసుకున్నాము. టెంకాయలు కొట్టేదంతా వీడియో అయితే ముందే తీసి పెట్టుకున్నాము. ఇంక దర్శనంకి లోపలికి వెళ్ళిపోతే అప్పటికి అయిపోయినట్టేనండి. ఇదేనండి మళ్ళీ గోపురం అంతా తీసుకున్నాం. చుట్టూ చూడు జనాలు ఎక్కువగా ఉన్నారు. నైట్ 7:45 8 అయిందండి ఇప్పుడు. ఇప్పుడు అన్నదానానికి వెళ్తున్నాము తినడానికి. అక్కడే భక్తి ఛానల్ టీవీ కదండి, అక్కడ గోవిందరాజ స్వామి గుడిలో బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి, అది దాన్ని చూపిస్తున్నారు.
మేమైతే గోపురంకి ఎదురుగా ఫోటోలు తీసుకున్నాము. అన్నదానానికి అయితే వెళ్తున్నాము. ఇదేనండి మాతృశ్రీ వెంగమాంబ అన్నదానము. ఇది చాలా పెద్ద క్యూ లైన్ అండి ఇప్పుడు. అప్పుడు లేదు అంతగా, ఇప్పుడు చాలా ఎక్కువ క్యూ లైను. ఇప్పుడు అన్నదానానికి అయితే వెళ్ళాము. కూర్చొని అన్నం అయితే తింటున్నామండి. చాలా బాగుంది భోజనం అయితే. ఇప్పుడు వాళ్ళు పెట్టే బెల్లం సాదం కానీ ఇది కొబ్బరి పచ్చడి కానీ చాలా బాగుంటుంది. లోపల బయట వచ్చాక అక్కడంతా వీడియో తీసుకున్నామండి. ఆడ 7 కొండలు ఉన్నాయి కదా, అది బాగుంటుంది. దాన్ని అయితే మేము వీడియో తీసుకున్నాము. మళ్ళీ అక్కడి నుంచి వచ్చేసామండి. అక్కడి నుంచి వచ్చి తూర్పు మాడ వీధుల్లో నుంచి మేము క్యూ లైన్లోకి అయితే వెళ్ళిపోయాము. ఇదే తూర్పు మాడ వీధుల్లో క్యూ లైన్లోకి వెళ్ళాము. అంతేనండి, వీడియో అయిపోయింది.